N99 news కి స్వాగతం. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా పెద్దశంకరంపేట మండల పరిధిలోని రామోజీపల్లి అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల విశిష్టతపై గర్భిణీలు, బాలింతలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సూపర్వైజర్ పుష్పలత మాట్లాడుతూ ఆగస్టు 1 నుండి 7 వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. శిశువు జన్మించిన గంట నుండి 6 నెలల వరకు శిశువుకు తల్లిపాలు తాగించడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెంచడంతో పాటు తల్లికి శిశువు ఆరోగ్యం ఉంటుందన్నారు. ఇక శిశువులకు 6 నెలల తర్వాత తల్లిపాలతో పాటు ఆహారాన్ని ఇవ్వాలన్నారు. ప్రకృతి శిశువుకి ఇచ్చిన వరం తల్లిపాలన్నారు. తల్లిపాలలో శిశువు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయని, ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని అందిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ పుష్పలత, అంగన్వాడీ టీచర్ విజయ నిర్మల, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన గర్భిణీలు మరియు బాలింతలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఫస్ట్ మీ టీచర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రతి ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్ఫుల్గా చేస్తుంది. పిల్లలకి పూర్వ ప్రాథమిక విద్యను అందించడంలో, గర్భిణీ బాలింతల సేవలలో ఎనీ టైం ఏ ప్రోగ్రాం వచ్చినా సరే ప్రతిసారి కొత్తగా చేస్తుంది. అవునా? కొత్తగా చేస్తుంది. ఇలాంటి మంచి టీచర్ మనకు ఇంకా చాలా రోజులు ఉండాలి. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే తల్లిపాల గురించి. తల్లిపాల గురించి చెప్పేది ఏంటంటే అందరికీ మనకు తల్లిపాల గురించి తెలిసిందే, కానీ తెలిసినా కొన్ని మనం పొరపాట్లు చేస్తున్నాం. ఆ పొరపాట్లు జరగకుండా ఎలా చేయాలంటే ఫస్ట్ బిడ్డ పుట్టగానే ముర్రుపాలు పట్టించాలి. ముర్రుపాలు అంటే లేత పసుపు రంగులో జిగట జిగటగా ఉంటాయి. డెలివరీ కాగానే లేత పసుపు రంగులో జిగట జిగటగా వస్తాయి అవి. అదేంటంటే ఆ పాలు మంచి కావు, అప్పటి వాళ్ళు ఆ పాలు మంచి కావు, పసుపు కలర్ వస్తాయా తాగిపించద్దనే ఒక మూఢనమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు ప్రతి ఒక్క గర్భిణీ కానీ బాలింత కానీ చదువుకున్న వాళ్ళు వస్తున్నారు. కాబట్టి డెలివరీ కాగానే ఫస్ట్ బిడ్డకి మురుపాలు పట్టించాలి ఖచ్చితంగా. మనం ఏం చేసినామంటే హాస్పిటల్ వెళ్ళడానికి, గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేము. కానీ ఖచ్చితంగా ప్రతిసారి మనము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ప్రైవేట్లో ఏం చేస్తారు, ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళగానే వెళ్ళినప్పుడల్లా 1000 రూపాయలు, 1500 నుంచి 2000, 3000 వరకు బిల్ వేస్తారు.
ఆ మందులు మనకు గవర్నమెంట్లో ఇచ్చే మందులే ప్రైవేట్లో ఇస్తారు. మనం ఏం చేస్తాం, ప్రైవేట్లో డబ్బులు పెట్టి తీసుకుంటాం కాబట్టి అవి మంచి, గవర్నమెంట్లో డబ్బులు లేకుండా వస్తాయి కాబట్టి అవి మంచి కావు అని మనం అనుకుంటాం. కాదు, ఆ మందులు అవే, ఈ మందులు అవే. ఇక్కడ డబ్బులు పెట్టి ఇస్తుండ్రు మనకు, అక్కడనేమో డబ్బులు లేకుండా వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కంపల్సరీ అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళండి, చెకప్ చేసుకోండి. డెలివరీకి కూడా నార్మల్ డెలివరీలోనే చేసుకోండి. నార్మల్ డెలివరీ చేసుకోవడం వల్ల మీకు తల్లికి కూడా ఆరోగ్యంగా ఉంటారు, బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఎందుకంటే డెలివరీ కాగానే నార్మల్ డెలివరీ అయినా సిజరీన్ అయినా ఏంటంటే బిడ్డకి ముర్రుపాలు పట్టించమని మీ పక్కకు తల్లి కానీ అత్త కానీ ఇంకా బంధువులు ఎవరైనా ఉంటారు కదా, మీరు ముందే చెప్పి ఉంచాలి. డెలివరీకి వెళ్ళిండ్రంటే నా బిడ్డకి నేను డెలివరీ కాగానే నార్మల్లో ఉన్నప్పుడు, నార్మల్ అయింది అంటే మీరు ఏమంటారు తెలికిలో ఉంటారు, అవునా? ఆపరేషన్ అయిందంటే మత్తు ఉంటుంది కాబట్టి ముందే చెప్పుంచాలి. ఆపరేషన్ అయిన బాలింతకి కూడా ఆ రొమ్ము పైన బిడ్డను పడుకోబెడితే పాలు తాగుతారు ఖచ్చితంగా. బిడ్డ పుట్టగానే ముర్రుపాలు ఖచ్చితంగా పట్టించాల్సిందే. అందులో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది, పోషకాలు కూడా అధికంగా ఉంటాయి. పిల్లలకి ఎలాంటి వ్యాధులు రాకుండా ఆ ముర్రుపాలు కాపాడుతాయి. మళ్ళీ తల్లిపాలు బిడ్డ పుట్టినప్పటి నుంచి 6 నెలల వరకు కంపల్సరీ తల్లిపాలు మాత్రమే పట్టండి. తల్లిపాలు తొందరగా జీర్ణమవుతాయి. తొందరగా జీర్ణం కావడం వల్ల బిడ్డ కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. తల్లిపాలు పట్టించడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా ఆరోగ్యంగా ఉంటారు. తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారు. తల్లికి బిడ్డకి అనుబంధం ఏర్పడుతుంది. బిడ్డకి పాలు పట్టేటప్పుడు మనం కంగారు పద్ధతిలో పట్టించాలి. ఒక పొజిషన్ అనేది ఉంటుంది. మనం బిడ్డకి ఎట్లా అంటే అట్లా ఇష్టం వచ్చినట్లు పాలు పట్టకూడదు. పాలు పట్టేటప్పుడు కంగారు పద్ధతిలో మనము మంచిగా ఒక గోడకు కూర్చొని బిడ్డ పొట్ట అనేది తల్లి కడుపుకి ఆను.